కర్నూలు నగరంలో అభివృద్ధి సంక్షేమంతో రూపురేఖలు మారుస్తానని వైసీపీ కర్నూలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ పేర్కొన్నారు. సోమవారం నగరంలోని కొత్తపేట ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం నవరత్నాలతో ప్రజలు ఆర్థిక అభివృద్ధి పెరిగిందన్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. కర్నూలు నగరానికి చెందిన తాను విద్యాభ్యాసం కర్నూలు నుండే ప్రారంభమైందని చెప్పారు. గతంలో ఐఏఎస్ గా విధులు నిర్వహిస్తున్న సందర్భంగా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో తాను పాత్ర పోషించినట్లు పేర్కొన్నారు. వృత్తిలో భాగంగా తనను గుర్తించడంతో ఈ అవకాశం కల్పించారని అన్నారు. అలాగే కర్నూలు నగరంలో విద్య, ఉపాధి అవకాశాలతో నిరుద్యోగులు, మహిళలకు భరోసా కల్పిస్తామని చెప్పారు. మరోవైపు నగరంలో పెరుగుతున్న జనాభా ప్రతిపాదికన ట్రాఫిక్ ను నియంత్రించేలా ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు, ఇతరత్ర కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. మరోసారి నగరంలో ప్రజలు వైసీపీని గెలిపించే విధంగా సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు.
చాలా అభివృద్ధి పథకాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇలాగే మనకు ఎన్నో రకాల సంక్షేమ పథకాలు ఇంకా రేపు మనకు పార్టీ మేనిఫెస్టో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. నాకైతే అనిపించేది ఒక్కటే, నేను మామూలుగా నా వృత్తి మరి ఇంతకుముందు ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నా కూడా నా ప్రవృత్తి సాహిత్యంగా ఉండేది. నేను చాలా కవితలు రాయడము, చాలా పుస్తకాలు కూడా రాశాను. మరి వాటిలో కొన్ని గ్రంథాలు, కొన్ని పుస్తకాలు రాశాను, జిఎస్టీ మీద రాశాను. సో చాలామందికి తెలుసు, నేను ఎన్నో సాహిత్య వేదికల్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో నాకు అభిమాన మనకు రచయిత అంటే తెలుగులో, తెలుగు సాహిత్యంలో నేను మనకు గుర్రం జాషువా గారిని నేను మన నవయుగ కవి చక్రవర్తి ఎవరైతే మనకు గబ్బిలాలు, అలాగే గబ్బిలం కానివ్వండి, ఫిర్దౌసి కానీ ఇలాంటి ఎన్నో రచనలు చేశారు. నాకు తెలిసి మనకు ఏదైతే గుర్రం జాషువా గారు పాటుపడిన మనకు ఏదైతే ఆయన రాశారో అలాంటి భావాలు, ఆలోచనలే ఈయన పథకాల్లో మనకు అవి రిఫ్లెక్ట్ అవుతాయి, ప్రతిబింబిస్తాయి. మీరు చూస్తే కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదని. సో ఆయన అందరికీ అంటే ఏదైతే మన గుర్రం జాషువా గారు చెప్పారో, మనకు గుణము లేనివాడు కులం గొడుగు పడతాడు, మానవత్వం లేనివాడు మతం ముసుగు వేస్తాడు, ప్రాంతీయ పసలేనివాడు ప్రాంతీయతం గురించి మాట్లాడతాడు, ప్రాంతీయత ఊసెత్తుతాడు, అలాగే జనులంతా ఒకటే కుటుంబం, జగమంతా ఒకటే నిలయం అని ఆయన అన్నారు. అదే ప్రిన్సిపల్ ఏదైతే దాంట్లో ఉన్న కవిత్వంలో ఉన్న మనకి ఏదైతే భావాలు ఉన్నాయో ఈరోజు నవరత్నాల్లో ఉన్నాయి. ఇప్పుడే నేను ఇక్కడ మన రెండో వార్డులో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వస్తూ ఉన్నాను. ఆ వాళ్ళకి నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఏదైతే ప్రతి పేదింటి వాడికి సొంతింటి కల ఒక ఇల్లు కట్టుకోవడం, అలాంటిది ఇంటి సైట్ ఇచ్చి అక్కడితో ఆకుండా ఇల్లు కట్టుకోవడానికి కూడా మనకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపడతా ఉంది. ఇది చాలా గొప్ప విషయం అని నేను భావిస్తా ఉన్నాను. అలాంటి పథకాలు చూసే నేను ఆకర్షితున్నాయి మరి ఈరోజు పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సో ఇలాంటివి ఎన్నో మనకు పథకాలు ముందుకు తీసుకెళ్ళడం, ప్రతి దాంట్లోనూ ప్రతి స్కీమ్లోనూ ఆయన ఎలా ఉంటుందంటే అధికారులకు ఇచ్చే మార్గనిర్దేశకాలు చాలా క్లియర్గా ఉంటాయి. అక్కడి వరకు ఆగకుండా రిజిస్ట్రేషన్ కన్వెన్స్ కూడా చేయాలన్నారు. ఈరోజు వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడంలో మీరు 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు అనే కండిషన్తో పాటు మీరు వాటిని బ్యాంకుల్లో పెట్టి రుణాలు కూడా పొందొచ్చు అనే ఇలాంటి అన్నీ కూడా ఆలోచించి ప్రతి ఒక్కటి ఆలోచించి మనకు ప్రతి పథకంలోనూ చాలా క్లారిటీతో చాలా విజన్తో మనకు క్లియర్గా చేయడం జరుగుతూ ఉంది. సో అలాగే ఆయన పేదల పక్షపాతి, మనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీసే కాకుండా మనకు అందరు పేదలందరికీ కూడా అందరికీ ఎటువంటి వివక్ష లేకుండా మనకు ఇంప్లిమెంట్ చేస్తూ ముందుకు వెళ్ళడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. అలాగే రేపు పార్టీ మేనిఫెస్టోలో నవరత్నాలతో పాటు ఇంకా ఎన్నో పథకాలతో పాటు ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఇది ఒక ఎత్తు అయితే ఆయన మైనారిటీ మీద చూపించే ప్రేమ అది కూడా చాలా గొప్ప విషయం. మనకు వైఎస్ఆర్ మనకు మా పార్టీ ముందు నుంచి కూడా ఏంటంటే మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత మాజీ మనకు ముఖ్యమంత్రి గారు.